Hey hi, this is Sai Charan, welcome to our channel. Mega power star Ram Charan garu and klin kaara and Upasana garu. And same time friends, klin kaara Ram Charan గారు పుట్టిన తర్వాత వాళ్ళ ఇంటికి చాలా అంటే చాలా కలిసి వచ్చిందని అయితే మనమైతే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచినా కానివ్వచ్చు, అంటే రామ్ చరణ్కి ఆయన జీవితంలో కొన్ని మార్పులు కానివ్వచ్చు, అండ్ ఉపాసన గారికి కొన్ని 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 మార్పులు కానివ్వచ్చు, చాలా జరిగాయి. అయితే మెగా ఫ్యాన్స్ నమ్ముతున్నారు అండ్ ఫ్యామిలీ కూడా చెప్పుకొని వచ్చింది. And same time father Father's Day సందర్భంగా అయితే రామ్ చరణ్ గారు ఒక నేషనల్ మీడియాకి అయితే ఇంటర్వ్యూ అయితే ఇచ్చారనమాట. ఆ ఇంటర్వ్యూలో భాగంగా రామ్ చరణ్ గారు అయితే కొన్ని మాటలు అయితే మాట్లాడడం జరిగింది. అదేంటంటే రామ్ చరణ్ అంటే klin kaara గురించి చెప్పమంటే ఆయన మాట్లాడే ఏంటంటే, klin kaara నా జీవితంలోకి వచ్చిన తరువాత నా జీవితంలో చాలా మార్పులు అయితే వచ్చాయి, నాకు చాలా కలిసి వచ్చింది. అండ్ సేమ్ టైం క్లీంకారకు నేనైతే బానిసనైతే అయిపోయాను. klin kaara చూస్తూ నేనైతే రోజైతే మురిసిపోతున్నాను. ఎందుకంటే klin kaara ఇంకా తన జీవితం తన ఊపిరి అనేది మాటలు అయితే గట్టిగా అయితే వినపస్తున్నాయి. అండ్ సేమ్ టైం ఎందుకంటే గత పదహైదు సంవత్సరాల నుంచి రామ్ చరణ్ గారు ఎంతో అంటే ఎంతో కష్టపడుతున్నారు. అంటే డే అండ్ నైట్ షూట్స్ చేసి చాలా కష్టపడుతున్నారు. ఇప్పటి నుంచి అలా కాదంట, అంటే వేరే దేశంలో షూటింగ్ ఉన్నప్పుడు తప్పదు, కానీ లోకల్లో షూటింగ్ హైదరాబాదులో షూటింగ్ ఉన్నప్పుడు సిక్స్ ప్యాకప్ తర్వాత నేను వచ్చి క్లింకార్తో టైం అయితే స్పెండ్ చేస్తానని అయితే చెప్తున్నాను అనమాట. అండ్ నా కూతురికి కొంతకాలం, ఎందుకంటే నేను మళ్ళీ డే నైట్ షూట్ చేస్తే క్లింకార్తో టైం స్పెండ్ చేయడానికి ఉండదు. అండ్ klin kaara కోసం అంటే నేను షెడ్యూల్ మార్చుకుంటున్నాను. అండ్ ఈవినింగ్ సిక్స్ అయితే నేను వచ్చేస్తాను, ఇంకా పాపని చాలా చక్కగా చూసుకుంటా అయితే చెప్తున్నాను అనమాట. ఎంతైనా తండ్రి ప్రేమ గొప్పదని అయితే మన రామ్ చరణ్ గారు అయితే గట్టిగా అయితే చెప్పేశారనమాట. అండ్ సేమ్ టైం చాలా వరకు klin kaara ఫోటోలు వచ్చినప్పటికీ అండ్ చాలా వరకు అయితే తన ఫేస్ అయితే klin kaara అయితే రివీల్ చేయలేదు. కానీ ఈసారి నిన్నైతే ఒక ఫోటో అయితే అయితే రివీల్ అయితే ఫేస్ అయితే రివీల్ సగం ఫేస్ అయితే రివీల్ అయితే చేశారనమాట. అండ్ ఎట్టకేలకి తండ్రి ప్రేమ గొప్పతనం అయితే రామ్ చరణ్ గారు మళ్ళీ నిరూపించారు. మా అప్డేట్ మీకు నచ్చినట్లయితే play please like, share, comment. And klin kaara గురించి ఒక రెండు మాటలు కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. And thank you for watching.